మీ అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావుని, నా అసలు పేరు కట్టుకోజ్వల నాగేశ్వరరావు. నేను కొత్తగూడెం జిల్లా కోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ల యందు నేను స్వతంత్ర ఎమ్మె స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీరందరూ నాకు ఓటు వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. భారత రాజ్యాంగంలో విద్యని వైద్యాన్ని ఉచితంగా ప్రజలందరికీ అందించాలని రాజ్యాంగంలో అంబేద్కర్ గారు లిఖించడం జరిగింది. కానీ ప్రభుత్వం దాన్ని విస్మరించింది. సామాన్యుడికి, మధ్యతరగతి వాడికి విద్యని వైద్యాన్ని కొనుక్కునే ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల కొన్ని కుటుంబాలు మన కళ్ళ ముందే కరిగిపోతున్నాయి, కనపడకుండా పోతున్నాయి. ఇది చాలా దారుణం. మన భారతదేశం సువిశాలమైన దేశం. మన ప్రపంచంలోని సంపద మొత్తం మన దేశంలోనే ఉంది. కానీ మనం విద్యని వైద్యాన్ని కొనుక్కోవడం చాలా బాధాకరమైన విషయం. దీని విషయంలో ప్రభుత్వాన్ని అడగడానికి, అవసరమైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నా. విషయం కూడా చెప్పాలి. ఈ మధ్యలో రిజర్వేషన్లు పెరిగిపోయాయి. మేధావి అనేవాడికి ఉద్యోగం లేకుండా పోయింది దేశంలో. అందుకోసమే ఉద్యోగం లేకపోవడం చాలా బాధాకరమైన ఉంది. చదువుకున్న పిల్లలు లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించి చదువుల కోసం కాంపిటీషన్ రాస్తుంటే రిజర్వేషన్ అనే ఒక చిన్న వంకతో మన మేధావుల్ని మనం నెట్టేస్తున్నాం సమాజం నుంచి. వాళ్ళు పరాయి దేశం పోయి సుసంగంగా సుసంతంగా బతుకుతున్నారు. ఆ దేశాలు సుసంపన్నంగా ఉండగలుగుతున్నాయి. ఆ మేధావిని గుర్తించి ప్రభుత్వం వాళ్ళని తప్పనిసరిగా ఉద్యోగం నియామకం చేయడం బాధ్యతే, బాధ్యత ప్రభుత్వానిదే. ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లే మనం ఈ వ్యవస్థలో ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మేధావులు మన దేశానికి అవసరం. అందుకోసం ప్రజలు తప్పనిసరిగా రిజర్వేషన్ అనే వంకతో మేధావులకు ఉద్యోగం ఇవ్వకపోవడం అనేది చాలా అమానుషం. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం నేను చర్చించడానికి సిద్ధంగానే ఉన్నా. ఇంకో కేటాయించిన సీసీ కెమెరా సీరియల్ నెంబర్ పదహారు, మీరు నాకు ఓటు వేసి గెలిపిస్తే తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా చేయించడానికి నేను సిద్ధంగా ఉన్నా. వృత్తిరీత్యా న్యాయవాదిని. ప్రభుత్వం చేయని పక్షంలో న్యాయస్థానాల ద్వారానైనా ఇది సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు నన్ను ఒక్కసారి ఓటు అడిగిందండి, ఒక్కసారి నాకు ఓటు వేసి గెలిపించండి. మీ జీవిత తలరాతలు మార్చే అవకాశాన్ని నాకు ఇవ్వండి. ఈ జన్మ ఇంకో జన్మ ఉంటుందో లేదో నాకు తెలియదు. ఈ జన్మలోనే మీకు మంచి చేద్దామని ఆలోచనలో ఎన్నికలు నిలబడ్డా. మీరు మనస్ఫూర్తిగా నాకు ఓటు వేసి గెలిపించాలి. మనస్ఫూర్తిగా మీ కోరికలు అన్నీ నేను తీర్చడానికి నేను నా భుజస్కంధాల మీద మీ జీవన విధానం బాగుపడటానికి తోడ్పాటుగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.